దంపనారు పద్ధతిలో ఎకరాకు 20 కేజీల వరి విత్తనాలు అవసరం. నకరికల్లు వ్యవసాయ శాఖ అధికారి దేవదాసు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం నకరికల్లు మండల కేంద్రంలోని పలు విత్తన షాపుల్లో మండల వ్యవసాయ శాఖ అధికారి దేవదాసు తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన సోమవారం సాయంత్రం 5 గంటల సమయంలో భాగంగా మీడియాతో మాట్లాడడం జరిగింది. మెట్టనారు పద్ధతిలో నారు పెంచడకు ఎకరాకు 25 నుండి 30 కేజీల వరి విత్తనాలు సరిపోతాయన్నారు. ఈ పద్ధతిలో 1 కేజీ పొడి విత్తనానికి 2.5 గ్రాముల కార్బన్డైజంతో విత్తన శుద్ధి చేసి 24 గంటలు ఉంచిన తర్వాత మెట్టనారు మడిలో విత్తనాలు చల్లాలన్నారు. దంపనారు పద్ధతిలో ఎకరాకు 20 కేజీల వరి విత్తనాలు అవసరం ఉంటుందన్నారు. 10 లీటర్ల నీటికి 1.5 కేజీల ఉప్పు కలపగా వచ్చిన ద్రావణంకు ఎంపిక చేసిన వరి విత్తనాలను పోసి అందులో పైకి తేలిన తాలు విత్తనాలను తొలగించాలని పేర్కొన్నారు. ఉప్పు ద్రావణంలో మునిగిన గట్టి విత్తనాలను నారుమడి కొరకు వాడుకోవాలని, దంపనారు పద్ధతిలో 1 కేజీ విత్తనానికి కార్బనిజం 1 గ్రామం చొప్పున లీటర్ నీటికి కలిపి విత్తన శుద్ధి చేసుకోవాలని రైతులకు తెలియజేయడం జరిగింది.